ముందుగా చాలామంది చాలా విషయాలు చెప్పారు. ఏది ఏమైనప్పటికీ కూడా కూలంకషంగా ఒక రిపోర్ట్ మన దగ్గర ఉండాలి. అసలు మన యానాదులు ఆర్థిక పరంగా, ఉద్యోగ పరంగా, విద్యాపరంగా, ఆరోగ్యపరంగా కూడా ఏ స్టేజ్లో ఉండాలనేది రిపోర్ట్ మన దగ్గర ప్రణాళిక ఉంటే మనం ప్రభుత్వంతో కొట్లాడేటప్పుడు ఆ నినాదం వినిపించగలిగితే కొంత ఉపయోగం అని చెప్పేసి నా అభిప్రాయం. అలాగనే మనం అనుకున్నాం, ఈ మధ్య పేపర్లు చూస్తే నేను కూడా సంతోషపడ్డా. నాకు అర్థం కాల, అరే మనం ఎప్పుడు ST వర్గీకరణ కావాలని చెప్పి పోరాడలేదే, ఫైట్ చేయలేదే, ఎవరో ఒక ఎస్సీకి సామాజిక వర్గానికి చెందినటువంటి మందకృష్ణ మాదిగ గారు దాదాపు 25-30 ఏళ్ళు పోరాటం చేశాడు. మరి ఆయన నోట్లో నుంచి కూడా ST వర్గీకరణ చేయాలనేటువంటి పదం రాలేదే, మరి ఎందుకు సుప్రీంకోర్టు అనౌన్స్ చేసిందో నాకైతే అర్థం కాల. సరే, సంతోషమే. సుప్రీంకోర్టు అనౌన్స్ చేసి ఏం చేసింది, ఏం చెప్పింది? చెప్పడం వరకే మా పని, ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళు ఇంప్లిమెంట్ చేయాలి అని చెప్పి మళ్ళీ ఒక తిరకాసు పెట్టింది. సరే, బాగానే ఉంది. సరే, మనం అనుకున్నట్టుగా అంత ఆషామాషాగా ఈజీగా ఈ ST వర్గీకరణ అవుతుందని మేమైతే భావించాము. ఎందుకంటే అన్ని రంగాల్లో మన సోదరులైనటువంటి లంబాడీసు, సుగాలీసు, ఎరుకులాసు ఆల్రెడీ వాళ్ళు ఫార్వర్డ్లో ఉన్నారు. మనం దక్కేటువంటి ఫలాలని కూడా వాళ్ళే పొందుతున్నారు. మరి ఈ విధంగా ఉండేటప్పుడు మనం ఏం చేయాలి? మనకైతే దాదాపు నాకు తెలిసి ఈ రాష్ట్రంలో అనేక సంఘాలు ఉన్నాయి, యానాది సంఘాలు. ముఖ్యంగా మనలో మనకి అవగాహన లేకపోవడం, మనలో మనం కొట్లాడడం, మనలో మనం రకరకాలైనటువంటి విమర్శలు చేసుకోవడం, పొత్తులు లేకపోవడం వల్లే ఈరోజు ఆ లంబాడీస్, ఎరుకులాస్ అందరూ కూడా ముందుకెళ్ళారని చెప్పేసి నా అభిప్రాయం. అయితే ఏదైనప్పటికీ కూడా ఇప్పుడైనా కూడా ఒక సమిష్టి నిర్ణయం తీసుకొని దానికి ముందుగా తిరుపతి నుంచి ప్రారంభించాలనేది ఒక శుభపరిణామం. నిజంగా తిరుపతి జిల్లా కమిటీ వారికి మేము అప్రిషియేట్ చేస్తున్నాం.
నెక్స్ట్ ఈ ప్రోగ్రాన్ని, ఇది ఓన్లీ నా సూచన అండి, హెడ్ క్వార్టర్ అయినటువంటి విజయవాడలో జరపాలనేది, ఎందుకంటే మనకి మీడియా పరంగా ఎక్కువ రాజకీయ నాయకులు కానివ్వండి, ఇంకా మిగతా హెడ్ ఆఫీసులన్నీ కూడా విజయవాడలో ఉంటాయి కాబట్టి ఎక్స్పోజ్ అవ్వాలంటే నెక్స్ట్ మీటింగ్ విజయవాడలో పెట్టాలి. ఇంకా కొన్ని సంఘాలు రానటువంటి వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళని కూడా కలుపుకోవాలి. ఆ విధంగా చేస్తే తప్ప ఇదేం ఆషామాషిగా ఈజీగా జనం ఉన్నంత మాత్రాన అయిపోయేది కాదు, డబ్బులు ఉన్నంత మాత్రాన అయిపోయేది కాదు. దీనికి రాజకీయ పలుకుబడి కూడా కావాలి. మన శ్రేయోభిలాషమైనటువంటి నాయకులు ఏ ఏ పార్టీలో ఉన్నారో వాళ్ళ సహాయ సహకారాలు కోరుకోవాలి. ఎందుకంటే మనం ఎంత రోడ్లెక్కి ధర్నాలు చేసినా, రాస్తారోకోలు చేసినా, బంధువులు చేసినా ఒళ్ళు పగులుతాయి కానీ అంత ఈజీగా రాదు. మనం చూసాం ఈ మధ్య రాష్ట్ర వ్యాప్తంగా అందరూ హర్షించారు, చాలామంది మేధావులు, రాజకీయ మేధావులు అందరూ హర్షించారు. దానికి వ్యతిరేకంగా మన సోదరులు లంబాడి సెర్పులాసు మాలమహానాడుతో కలిసి మన రాష్ట్ర బంధు పిలుపునిచ్చారు. మనం చూసాం, అన్ని జిల్లా సెంటర్లలో చూస్తే వెలవాబోయింది, సక్సెస్ కాలేదు. అంటే దాదాపు అందరూ కూడా ఇతర వర్ణాల వాళ్ళు కూడా మన ST వర్గీకరణని అంగీకరించారని చెప్పడానికి అది ఒక సూచిక. సో ఆ విధంగా మనందరం కూడా మనలో 100 రకాల సమస్యలు ఉన్నా, విమర్శలు ఉన్నా పక్కన పెట్టి దీని ద్వారా ఒక సమిష్టి నిర్ణయం తీసుకొని ఒక రిపోర్ట్ ముందుగానే ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ తీసుకొని ఒక సమగ్రమైన రిపోర్టు ఏ ఏ సంఘాల దగ్గర ఏముందో అంతా క్రోడీకరించుకొని ఒక బయలలాగా జస్ట్ లైక్ ఒక రిపోర్ట్ తయారు చేసుకొని ఆ రిపోర్ట్ ముందర పెట్టుకొని దాన్ని ప్రభుత్వానికి అందించడము, దాని మీద మనం ఫైట్ చేస్తే తప్ప అంత ఈజీగా రాదనేది మా ఉద్దేశం. నా పేరు బత్తిన లక్ష్మణ శేఖరు, గిరిజనుల సంక్షేమ సంఘం మొన్నే కొత్తగా పెట్టాం. గత 20 ఏళ్ల నుంచి పనిచేస్తున్నాం సిపిఎం పార్టీలో, కొందరు తెలుసు మా వాళ్ళకి. సో కాబట్టి నిజంగా మేము చాలా సంవత్సరాల క్రితం చూసాం, ఇంత పెద్ద మన వాళ్ళంతా కూర్చునేవాళ్ళు కాదు. మేము ఆ పార్టీలో పనిచేసేటప్పుడు రకరకాల వాళ్ళు వచ్చేవాళ్ళు, ఆ విధంగా పనిచేసేది. ఎట్టకేలైన శుభపరిణామం, దీన్ని కొనసాగించాలని చెప్పేసి దీనికి అవసరమైనటువంటి సహాయ సహకారాలు మా వంతు మేము అందిస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. జై భీమ్.